జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. ఇప్పుడు నామదారుల విధాల్లో కొన్ని మిగిలిన్నాయి, ఆ విషయాల గురించి తెలుసుకుందాం. ఇంకా నామదారుల విషయాల్లో మిగిలిండే కార్యాలు ఏమిటంటే పెళ్ళిళ్ళకు సంబంధించినవి, శుభం సంబంధించిన విషయాలు. అంటే నేనేమంటానంటే ఆ విషయంలో శుభం అంటే శుభం అంటే ఏమంటానంటే ప్రతి ఒక్కరికి మ్యారేజ్ జరుగుతుంది కదా. మ్యారేజ్ జరిగినప్పుడు ఒక కార్యాలు ఉంటాయి, దాని గురించి తెలుసుకోబోతున్నాం. మనం నామదారులు కాబట్టి, మన విషయాలు ఇవి కాబట్టి మనం ఈ విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో నుంచి పది మందికి మంచి జరగాల. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వైకుంఠవాస వెంకటగిరివాస లక్ష్మీనారాయణ గోవింద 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 నారాయణ. ఇప్పుడు మొదటగా మన నామదారులకి పెళ్లి జరుగుతుంది. పెళ్లి జరిగినప్పుడు దాసప్ప వచ్చి మాకు దాసంగాలు ఉన్నాయి, మాకు దాసప్ప కావాలా అని అడుగుతారు. దానికోసం ఈ విషయం మొదటికి వస్తారు, డేట్ ఫిక్స్ చేసుకుంటారు. తొలి పసుపు రోజు నాగులకి పోయి వస్తారు. ఇంటికాడ కార్యక్రమం కట్ చేసుకొని నాగులకు పోతారు. నాగుల నుంచి వచ్చిన తర్వాత Dasappa రావాలా. దాసప్పకి కాళ్ళు కడిగి గరడగమం కడిగి కాళ్ళు క గరడగమ్ముని కడిగి కాళ్ళని కడిగి పూజ చేసుకొని పూజకు సంబంధించిన విషయాలన్నీ అక్కడే చెప్తాం, ఎట్లా చేయాలని ఏం తేవాలని. అది చేసుకున్న తర్వాత లోపల పోతాం. లోపల పోయిన తర్వాత మీరు గరడగామం ఎక్కడ పెట్టాలా అని Dasappa అడుగుతాడు. గరడగామం అక్కడ పెట్టి ఆంజనేయ స్వామిని అక్కడ పెట్టి పూజకు సంబంధించిన విషయాలు మొదటగా మూడు రకాల పండ్లు, మూడు రకాల పూలు, మూడు రకాల ధాన్యం. మూడు రకాల పండ్లు అంటే మీ ఇష్టం, ఏమన్నా తెచ్చుకోవచ్చు. మూడు రకాల పండ్లు అంటే మీ ఇష్టం, ఏమన్నా తెచ్చుకోవచ్చు. మూడు రకాల పూలు అంటే విడిపూలు వస్తుంది, గులాబీలు, చామంతిలు, చెండి పూలు, ఇట్లా రకాలు వస్తాయి. అట్లా మూడు రకాలు తీసుకోండి. తర్వాత ధాన్యం మూడు రకాలు ఏమేమి, ఒక కేజీ బెల్లం, లేకున్న పక్షాన ఒక కేజీ చక్కెర, తర్వాత ఒక కేజీ బ్యాళ్ళు, బ్యాళ్ళలో కంది బ్యాళ్ళు లేని పక్షాన ఉద్ది బ్యాళ్ళు, ఉద్ది బ్యాళ్ళు లేని పక్షాన పెసరి బ్యాళ్ళు, మీ ఇష్టం, బ్యాళ్ళు ఏదో ఒకటి బ్యాళ్ళు.
శివ, ఇవాళ ఏమన్నా సాయంత్రం అడుగుతున్నాం చూడు, లేదంటే రేపు పొద్దున్నే పంపించినా పర్వాలేదు.
బియ్యం రెండున్నర సేరు బియ్యం. ఒకవేళ రెండున్నర సేరు కన్నా గరుడగమ్మం కొంచెం పెద్దవి కూడా ఉంటాయి. రెండున్నర సేరుకు మించి పోయండి బియ్యం గరుడగమ్మంకి. ఎందుకు? గరుడగమ్మం వేర్లు ఇలాగుంటాయి. ఆ వేర్లకి ఇక్కడ గరుడగమ్మం పైనుంచి వస్తుంది, పైన దీపం వెలుగుతుంది, మహానుభావుడు అక్కడ ఉంటాడు. దానికి ఆ వేర్లు ఇట్లా పెట్టిన తర్వాత ఆ వేర్లంతా మునిగిపోల ధాన్యంతో. దానికోసం రెండున్నర సేరు బియ్యం అంటాం. ఒకవేళ ఇంకా పెద్దగుంటే ఇంకో సేరు ఎక్కువ వేసినా పర్లేదు, తక్కువ మాత్రం కాకోకుండా చూసుకోండి. ఇది పూజా విధానం, పూజలో లోటుపాట్లు ఉండకూడదు, దాని నుంచి ఇది చెప్తున్నాం. అలాగే పూజకు పెట్టేస్తాం. తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళ తరపున, పెళ్లి కూతురు వాళ్ళ తరపున, వాళ్ళు నామదారులు కాబట్టి మాకు ఈ పద్ధతి ఉంది కాబట్టి అనేసి చేస్తారు. వాళ్ళందరూ నామాలు పెట్టించుకోండి. తర్వాత పూజ మొదలు పెడతాం. టెంకాయ కొడతాం. రెండు టెంకాయలు కొట్టండి ఎప్పుడన్నా, ఒంటికాయ కొట్టొద్దండి సాధ్యమైనంత వరకు. అది అయిన తర్వాత మంగళహారతి చేస్తాం, తిరుమంత్రం చెప్తాం, శంకు ఊదుతాం, పెళ్లి కొడుకు పేరు అడుగుతాం, పెళ్లి కూతురు పేరు అడుగుతాం. ఈ కార్యము, ఈ శుభం మంచి జరగాలని, శ్రీమన్నారాయణ ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నామని ఆ మహానుభావంతో అడుగుతాం. అది అయిపోతుంది. అందరూ ఆరతి తీసుకుంటారు, నామాలు పెట్టించుకుంటారు, కాసిచ్చి కర్మ తెంచుకుంటారు. తర్వాత భోజనానికి కూర్చుంటారు ఐదు మంది కానీ దానిపైన అనుకూలం పట్టి కూర్చుంటారు. ఫస్ట్ బంతికి దేవుని దగ్గర రెండెడ్లు పెడతారు. ఒక ఎడ Dasappa తినొచ్చు, తీసుకోపోవచ్చు. ఇంకొక ఎడ పెళ్లి కొడుకు తినొచ్చు, తర్వాత భోజనాలు అయిన తర్వాత తినొచ్చు, లేదు ఇంట్లో వాళ్ళందరూ ప్రసాదం తీసుకోవచ్చు. రెండు విషయాలు. Dasappa తీసుకోపోకున్న పక్షాన గోమాతకు పెట్టొచ్చు. మన సాంప్రదాయం గోమాతకి చాలా విలువైంది. గోమాత తర్వాత గోవిందులు పెడతాము, భోంచేస్తారు. మళ్ళా లేసేదానికి గోవిందలు ఉండవు. ఈ కార్యం మాత్రం కూర్చొనేదానికి మాత్రమే గోవిందలు ఉంటాయి. తర్వాత భోజనాలు అయిన తర్వాత దాసప్పకి ఏం మాట్లాడినారో ఏం చేసినారో, అలాగే దాసప్పకి ఆ ఇయ్యాల్సినవి ఇచ్చి దాసప్పకి కొత్త జీవితం, కొత్త భార్య కానీ, కొత్త భర్త కానీ, కొత్త అల్లుడు కానీ, కొత్త కోడలు కానీ ఇంటికి వస్తున్నారు కాబట్టి దాసప్పకి ఒక జత బట్టలు ఇచ్చి మాకు శుభం జరగాలని, ఈ కార్యక్రమం బాగా జరగాలని ప్రతి ఒక్కరు మంచి కోరుకొని మహానుభావుని ఆశీర్వాదంతో బాగుండాలని తెలియజేస్తున్నాను. ఇది పెళ్ళికి ముందు జరిగే కార్యం. పెళ్ళికి ముందు జరిగే పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ దాసంగాలు పెట్టే కార్యం ఈ విధానం. ఇది మొదటి రోజు పెళ్ళికి ముందు. ఇంకా ఒకటి నెక్స్ట్, అది కూడా ఈ వీడియోలోనే చేస్తాను. అది మళ్ళీ ఇంకొక వీడియో చేయాలంటే రిస్క్ అవుతుంది, మిస్ అవుతారు వీడియోలు. దానికోసం అది కూడా ఈ వీడియోలోనే చేస్తున్నా. ఇలాగే కంటిన్యూ చేస్తాను. నేను చెప్పిన విధానంగా పూజ సామాన్లు ఉంటాయి, ధాన్యం విధానం ఉంటుంది, పూలు విధానం ఉంటుంది, పళ్ళు విధానం ఉంటుంది, దక్షిణ విధానం ఉంటుంది, బట్టలు అది మీ ఇష్టం. ఎందుకంటే ముందు ఫిక్స్ అయితే ఇచ్చేవాళ్ళు ఉంటారు, లేకోకుంటే లేదు, అది వాళ్ళది. కానీ ఏదన్నా నూతన వస్త్ర దానం మంచిది. దాని తర్వాత పదహారు రోజుల శాస్త్రంకి పూజకు తీసుకొని పోయి ఉంటాం. బయట చేసిన విధానం పూజ విధానం అంతా అవుతుంది, లోపల పెడతాం. పదహారు రోజులకి నామదారులు ఏం చేస్తారంటే మటన్, చికెన్ ఇట్లాంటివి చేస్తారు. అది అన్నీ వండింటారు. దీనికి చాలామంది ఒక పద్ధతి ఉంది, అట్లే చేసుకోవాలా, ఇది అవుతుంది. కానీ సాంబ్రాణి వేసే విధానం చేసుకుంటున్నారు, అది తప్పించుకోండి. సాంబ్రాణి ఎవరికి వేస్తున్నాం మనం? ఈ విధాన విధానంలో సాంబ్రాణి అనేది ఎవరికి వేస్తున్నాం? సబ్జెక్ట్ మిస్టేక్లో చేస్తున్నారు కొంతమంది. సాంబ్రాణి వేయాలంటే మీరు సాంబ్రాణి వేయాలంటే ఒక పెద్దల పండుగ అయి ఉండాలి, ఒక దినం అయి ఉండాలి.
వేరే కార్యాలకు వేసే విధానము. సాంబ్రాణి దయచేసి వెయ్యొద్దండి. పెళ్ళికి పదహారు రోజుల కార్యానికి సాంబ్రాణి వేసే విధానము లేదు, అది వేయకూడదు. సాంబ్రాణి వేయాలంటే పెద్దల ఆశీర్వాదం కావాలా, పెద్దల పండగ కాబట్టి వేస్తాము, అర్థం చేసుకోండి. అది లేదు. తర్వాత మీరు చేయాల్సిన విధానం ఏమంటే ఆ విధానంలో చేస్తారు. చేసిన తర్వాత అమ్మాయికి బంగారుతో గరుడగమం దగ్గర అమ్మకి నామ పెట్టి, అమ్మ నీ గోత్రం ఏమి, నువ్వు ఆ గోత్రం నుంచి పెళ్లి కొడుకు మీ ఆయన గోత్రం లేకొస్తున్నావు, ఇది నీ పేరు, ఇది మీ ఆయన పేరు, ఇది మీ వంశం అని చెప్పి గరుడగమం తీసుకో దగ్గర బంగారుతో ఒక ఉంగరంతో వాళ్ళు ఏదిస్తే దాంట్లో నాలుక పైన అలా కాల్చే విధానం చేసి ఆమెతో మూడు సార్లు గోవింద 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 అనిపించి ఆమెతో అక్కడే దక్షిణ ఆమె సపరేట్గా ఆమె చేర్చి చేరాలి కాబట్టి నామదారులకి వాళ్ళ గోత్రంలో చేరుతుంది కాబట్టి ఆమెని దాంట్లోకి దక్షిణ వేయించి తర్వాత బంతి కూర్చోబెట్టి భోజనాలు కూర్చోబెట్టి గోవిందులు పెట్టేది. లేసేదానికి గోవిందులు లేవు, అర్థం చేసుకోండి. కూర్చునే దానికి గోవిందులు ఉన్నాయి, లేసేదానికి గోవిందులు లేవు. అదైన తర్వాత తర్వాత గరుడగమ్మ అక్కడే ఉంటుంది. Dasappa నెక్స్ట్ డే తీసిపోతాడు. దాసప్పకి ఏమేమి ఇవ్వాలనుకున్నారు, ఏం మాట్లాడుకున్నారో అవి ఇచ్చేసి ఆయన ఆశీర్వాదం తీసుకొని భార్య వీళ్ళు భార్య భార్య భర్త వీళ్ళు స్వామితో ఆశీర్వాదం తీసుకొని సతీపతి పసుపు కుంకాలతో నిండు నూరేళ్లు నవ్వుతూ ఆనందంగా ఆరోగ్యంగా మనశ్శాంతిగా జీవించేలా కాపాడుకురా తల్లిదండ్రులారా. శ్రీమన్నారాయణ శ్రీనివాస లక్ష్మీనారాయణ వైకుంఠవాస వెంకటగిరివాస కైలాసవాస అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద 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 ఆశీర్వాదం ఇచ్చి తర్వాత దాసప్పని ఆయన ఇంటికి చేర్చేది చూసుకోండి. ఆయనకు మీరు ఏమిస్తారో వచ్చేసి ముందే మాట్లాడుకుంటారు, అంతా అయిపోతుంది. తర్వాత మీ కార్యక్రమాలు చూసుకోండి, అర్థం చేసుకోండి. ఇది సబ్జెక్ట్. నామదారులది పెళ్ళి మొదటి దినం చేసే విధానం కొంతమంది ఇలా, పదహారు రోజుల పండుగ చేసేవాళ్ళు ఇలా, ఈ రెండు ఈ కార్యక్రమంలో ఉన్నాయి, ఈ కార్యంలోనే ఉన్నాయి, ఈ విధానంలోనే ఉన్నాయి. దీంట్లో ఇంకేమి మార్పులు చేర్పులు ఉండవు. ఇంకా వేరే విధానాలు ఏమన్నా ఉంటే మరీ చెప్తాను. తర్వాత పెద్దల పండుగ గురించి చెప్పే విధానం ఉంటుంది, అదొక వీడియో వస్తుంది. ఈ వీడియో ఇప్పుడు అందరికీ నచ్చింది అనుకుంటా. ఈ వీడియోని మీరు చూసిన ప్రతి ఒక్కరు పది మంది దాకా వెళ్ళాల, పది మంది తెలుసుకోవాల ఈ నామదారుల విధానం ఏమని పది మంది తెలుసుకోవాల. అర్థం చేసుకోండి. పది మంది తెలుసుకుంటే దీని విధానం ఏమి, దీని పద్ధతి ఏమి తెలుస్తుంది. తర్వాత ఆ మహానుభావుని ఆశీర్వాదం ఉంటుంది. మర్చిపోయిన పూజలు, మర్చిపోయిన పద్ధతుల్ని ముందుకు తీసుకొచ్చేకే ఈ యూట్యూబ్ ద్వారా ఈ కార్యక్రమం మొదలుపెట్టినాను. దీన్ని ఈ యూట్యూబ్ Dasappa నాగరాజు Dasappa హిందూపూర్ శ్రీకంఠపూర్ అని టైప్ చేయండి, యూట్యూబ్లో ఓపెన్ అవుతుంది. ప్రతి ఒక్కటి తెలుసుకోండి, పది మందికి తెలియచేయండి, ముందుకెళ్ళండి. మన పూజా విధానాలు నలుగురికి తెలియచేయండి. నేను పుట్టిన దానికి నాకు సార్థకం, మీరు పుట్టిన దానికి మీరు సార్థకం అనే ఒక విధానంతో మనం పోదాం. నలుగురికి మంచి జరుగుతుంది. చాలా రకాల వీడియోలు చేస్తాను, అన్నీ మంచివే తప్ప టైంపాస్ ఉండవు. కాకపోతే సంగీతం మంచిది, ఎటువంటి పాటలన్నా వినండి మంచిది, బ్యాడ్గా కాదు మంచిగా. మనిషికి ఊపు రావాలా, మనిషి సంతోషంగా ఉండాలా, ఆరోగ్యంగా బాగుండాలంటే సంగీతం మంచిది. పూజా కార్యక్రమంలో ఉండేటప్పుడు ఆ విధానంలో ఉండండి, మంచి సంగీతాన్ని వినండి, ఖుషిగా ఉండండి. పిల్లల్ని మంచి మార్గాన్ని నడిపించే విధానాలు చూసుకోండి. ఇంకా వీడియోలు వస్తూనే ఉంటాయి, ఇంకా చెప్పే విధానాలు, ఇంకా చెప్పే పద్ధతులు చాలా ఉన్నాయి. ఇది ఆఖరిది కాదు, ఇది మొదటిది మాత్రమే అనుకోండి. వస్తూనే ఉంటాయి, చూసుకోండి. కాకపోతే కొద్ది కన్ఫ్యూజ్లో ఉన్నారు, ఈ వీడియో ఏమిటికి, ఈ వీడియో ఏమిటికని. కాకపోతే వీడియో ప్లే అయితేనే నేను చెప్తాను ఈ వీడియో ఎందుకు జరుగుతుంది అని తెలుసుకోండి. మహానుభావుని ఆశీర్వాదం, మీ ఇంటి దేవుడు మిమ్మల్ని చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. గోవింద గోవింద గోవింద.